ఈ సొరకాయ సాగు చేస్తున్నారు కదా, ఇదంతా పందిరి విధానంలో చేస్తున్నారు కదా, ఎట్లా ఈ పందిరి విధానానికి మామూలు విధానానికి డిఫరెన్స్ ఏంది?
అవును. అంటే ఒకప్పుడు పందిరి లేనప్పుడు కిందనే సాగు చేసేవాళ్ళు. కింద సాగు చేస్తుంటే ఇంత ఈల్డింగ్ రాదు, ప్లస్ కరెక్ట్ ఇట్లా సాఫ్ట్గా ఉండదు అనమాట. కింద మట్టి అంటే వంకర టింకర రావడం, సాఫ్ట్గా రాదు, మార్కెట్లో అంత రేట్ రాదనమాట.
ఉమ్. ఆ.
అందుకోసం ఈ తీగజాతి మొక్కలన్నీ పందిరి మీదనే సాగు చేస్తారు.
ఆ.
పందిరి మీద సాగు చేస్తే క్వాలిటీ మంచిగా వస్తుంది అనమాట. ఎక్కడ కూడా మచ్చలు అట్లాంటివి రాకుండా నీట్గా వస్తుంది కాబట్టి ధర పెడతారు కాబట్టి అందుకు ఈ తీగజాతి మొక్కలన్నీ కూడా పందిరి మీదనే చేస్తూ ఉంటారు.
కాయ మంచిగుంటేనే ధర కూడా పెడతారు కదా. ఇప్పుడు ఈ సొరకాయ విషయానికి వస్తే ఇది ఎప్పుడు విత్తనం పెట్టాలి? విత్తనం పెట్టినాక ఎన్ని రోజులకు మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది? ఎన్ని రోజులకు ఒకసారి కోతకు వస్తుంది? ఎన్ని రోజుల పాటు ఈ పంట ఉంటుంది?
మనం పెట్టి దాదాపు నలభై ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ అయితే దాదాపు టూ మంత్స్ వరకు వస్తుంది దాని లైఫ్ టైము.
ఉమ్.
మన మెయింటెనెన్స్ బట్టి ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఒక టూ డేస్ త్రీ డేస్కు కటింగ్ చేస్తూ ఉంటాం అనమాట.
మీరు మూడు ఎకరాల సాగు చేస్తున్నారు కదా, ఎకరాకి ఎంత ఖర్చు వస్తుండొచ్చు, పెట్టుబడి ఖర్చు? దాని నుంచి మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు లాభాలు?
ఇంకా ఖర్చు అంటే ఈ పందిరి అదంతా తీసేస్తే మాకు పాతదే డ్రిప్పర్ ఉంది. మనం ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎరువు వేసుకున్నాము. ఈ ఎరువు వేసి మల్చింగ్ షీట్ వేసుకొని మొక్క పెట్టుకోవడం జరిగింది. సీడ్కి ఒక మూడు వేల రూపాయలు సీడ్కి అయింది. హాఫ్ కేజీ ఒక ఎకరాకు పడుతుంది.
తొమ్మిది వేలు అవుతుంది మూడు ఎకరాలకి.
తొమ్మిది వేలు మూడు ఎకరాలకు అయ్యింది. తర్వాత ఎరువు వేసుకోవడం, షీట్కి ఒక దాదాపు ఎకరాకు మూడు బిండలు అంటే ఒక పదివేల రూపాయలు షీట్కి అవుతాయి. ఇది థర్టీ మైక్రాన్ షీట్. ఎకరాకు వచ్చి ఒక ముప్పై వేలు. ఈ పందిరి తీసేస్తే, పందిరి పాతదే కాబట్టి ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు ఖర్చు వస్తుంది మేడం, పందిరి కాక.
ఉమ్, పందిరి కాక. ఉమ్.
దాని తర్వాత ఇంకా మనం మార్కెట్లో రేటుని బట్టి కాయ పది రూపాయలు అమ్మొచ్చు, ఇరవై రూపాయలు అమ్మొచ్చు.
ఉమ్.
మార్కెట్ రేటుని బట్టి దాదాపు మినిమము ఒక రెండు నుంచి మూడు లక్షల వరకు ఎకరాకు తీసుకునే అవకాశం ఉంటుంది.
దీంట్లో ఎట్లాంటి చీడపీడలు ఉంటాయి? అంటే కూరగాయలు అనగానే చాలా వరకు పెస్టిసైడ్స్ ఎక్కువ వాడాలి, పురుగు మందులు ఎక్కువ వాడాలి అనేది ఒకటి ఉంటుంది కదా, మీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటున్నారు?
మనం సస్యరక్షణ చర్యల్లో భాగంగా ఇప్పుడు మనం ఫ్రూట్ ఫ్లై ఫస్ట్ వీటికి ఫ్రూట్ ఫ్లై అటాక్ అవుతుంది.
ఉమ్.
ఇట్లాంటి లూర్స్ పెట్టుకుంటాం.
అంటే ఆ పండు ఈగ దీనికి కూడా వస్తుందా?
దీని మామిడి, జామ, పపాయ ప్లస్ దీనికి సొరకు, బీర, కాకరకు కూడా పండుగ ఎఫెక్ట్ అవుతుంది.
జనరల్గా పండ్లకి, మామిడికి, జామకి పండు ఈగ సమస్య ఎక్కువ ఉంది.
అందుకోసం ఇట్లాంటి లూర్స్ పెట్టుకుంటాము.
అంటే ఇది పెట్టడం వల్ల పండు ఈగని ఇది
పండు ఈగని ఇది అట్రాక్ట్ చేసి మేల్ ఈగలన్నిటిని దీన్ని అట్రాక్ట్ చేస్తుంది. అట్రాక్ట్ చేయడం వల్ల దీంట్లో వచ్చి చనిపోతాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
దానివల్ల దాన్ని ఆపుతాము. ప్లస్ ఇట్లాంటివి అన్నీ ఏంటంటే ఈ దోమలు, చీడపీడలు అన్నీ దీనికి స్టిక్, ఇది గమ్ ఉంటుంది దీనికి.
ఉమ్. ఓకే.
ఈ కలర్కి అట్రాక్ట్ అయ్యి వచ్చి దీన్ని అంటుకొని చనిపోతాయి.
ఉమ్.
ఇట్లా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం యూజ్ చేస్తుంటాము.
వాటికి అతుక్కుంటాయి.
దానివల్ల సస్యరక్షణ చర్యలు భాగంగా ఇది యూజ్ చేసి మనం ఖర్చును తగ్గించుకుంటాం అన్నమాట.
ఉమ్.
ఒకవేళ మళ్ళీ కూడా ఇంకా మన ఎఫెక్ట్ అయితే అప్పుడు మనం మందులు కొట్టుకుంటాం అన్నమాట.